కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీపై కట్టుబడి ఉన్నదని మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకోవాలన్న మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడారు. రైతు రుణమాఫీ ఆగస్టు 15 వరకు చేస్తానని హామీ ఇచ్చి ఇచ్చిన మాట కంటే ముందే చేస్తాననడం హర్షించదగ్గ విషయమన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల రైతుల పక్షపాతి పార్టీ అని, చిన్న పెద్ద రైతులనే తేడా లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతున్న ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని ఆయన కొనియాడారు. నకిలీ విత్తనాలు అమ్మి రైతులకు అన్యాయం చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రైతులకు కావలసిన సబ్సిడీలు, ఎరువులు అందించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుందని, గత పాలకులు రైతులను మరిచారని ఆయన ఆరోపించారు.
కాక మొన్న మా రేవంత్ అన్న, మా నాయకుడు, మా ముఖ్యమంత్రి 2 లక్షల రుణమాఫీ తొందరలోనే ఆయన మాట ఇచ్చింది 15 ఆగస్టు లోపల చేస్తాన్నారు. కానీ ఆయన అన్న మాట కన్నా మొదలే మొదటి విడత, రెండో విడత, మూడో విడత మొత్తానికి మొత్తం ఎవరైతే 2 లక్షల దాకా అప్పు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది. అందుకోసమే మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే అలా కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చారు. ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారం ఎవరైతే ఇప్పుడు కొందరు అపోజిషన్ పార్టీ కొందరికే ఎలిజిబుల్ అని అంటారు, అట్లా కాదు, ప్రతి ఒక్కరికి 2 లక్షలు టాటా బిర్లా చిన్న బీద రైతు కూడా అందరికీ వర్తిస్తుంది ఆ 2 లక్షలు. అదేవిధంగా ఎందుకంటే ఎలక్షన్స్ బిఫోర్ అన్నప్పుడు కూడా మన ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ నాయకుడు మన హరీష్ రావు గారు ఏమన్నారు, నువ్వు చేయలేవు, చేస్తే నేను రాజీనామా చేస్తాను. మరి ఆ హరీష్ రావు మన జిల్లాకు మంత్రి ఉండే, అప్పుడు మీ అందరికీ తెలుసు. మరి ఆయన కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఉండే, ఆయన చేయలేకపోయాడు. తర్వాత మెడికల్ వచ్చిండు, అప్పుడు కూడా మన జిల్లాకి ఏం చేసిండు, రైతులకి ఏం చేసిండు, మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ అక్కడ ఉన్న రైతులందరినీ కూడా కడుపులో పెట్టుకొని నేను చూసుకుంటా అని అందరినీ రోడ్డు మీద పడేసిపోయిన మన హరీష్ రావు నాయకుడు. మరి మా నాయకుడు మా రేవంత్ అన్న ఆ విధంగా కాదు, అన్నమాట ప్రకారం రుణమాఫీ చేస్తుడు. అదేవిధంగా ఇంకొకటి కూడా ఇవాళ అగ్రికల్చర్ మినిస్టరు మా గర్వంగా చెప్పుకుంటాం తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ గురించి అప్పుడున్న అగ్రికల్చర్ మినిస్టర్ నిరంజన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఈయన అన్ని సమస్యలు తెలుసు. మొన్న మేము మామూలుగా చిట్చాట్లో కూడా చెప్పాడు, అప్పుడు రైతులకైతే ఏ విధంగా సబ్సిడీలా స్ప్రేలు అంటుంటివి, లేకపోతే ఇత్తనాలు అంటుంటివి, ఇంప్లిమెంట్స్ అంటుంటివి, అవి కూడా ఇచ్చే ప్రయత్నం మన ప్రభుత్వం చేస్తుందని కూడా మా నాయకుడు చెప్పింది, మా తుమ్మల నాగేశ్వరరావు. కానీ ఒక్కొక్కటి ఫేజ్ వైజ్ చేస్తాం, కానీ రైతులే మాకు మొదటి ప్రియారిటీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అని కూడా తుమ్మల నాగేశ్వరరావు చెప్పింది. అందుకోసమే ఆయన కూడా మీ ద్వారా మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన బాధలు రైతులే అందరికీ తెలుసు. అదేవిధంగా ఇంకొకటి కూడా మా రిక్వెస్ట్ మీ ద్వారా రేపు మా మినిస్టర్ దగ్గర పోతున్నాం. ఏంటంటే మన ఇక్కడున్న కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వాళ్ళు కటాఫ్ డేట్కు అవతలు ఉన్నారు. కటాఫ్ డేట్ 18 నుంచి పెట్టారు కదా, వీళ్ళు 16 నుంచి ఉన్నారు. వీళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళకి అన్ని భూములు పోయినాయి, వీళ్ళకు ఇక్కడ ఏం లేకుండా రైతులు బతుకుతున్నారు. వీళ్ళ గురించి ఒక స్పెషల్ ప్యాకేజ్ కూడా 16 ఓన్లీ, అంటే కొండపోచమ్మ, మల్లన్న సాగర్ వాళ్ళకు కూడా వాళ్ళకి ఆ రుణమాఫీ వర్తించే విధంగా స్పెషల్ జీవో ఇవ్వాలని మేము రేపు అందరం కూడా ఇక్కడ రైతులను తీసుకొని కూడా మన తుమ్మల నాగేశ్వరరావు దగ్గర కూడా పోయే ప్రయత్నం చేస్తున్నాం. మా కొండ సురేఖ మా ఇన్ఛార్జ్ మంత్రి దగ్గరికి కూడా పోయి ఇక్కడ ఉన్న ముంపు గ్రామాలకు న్యాయం చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసమే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతుల గురించి పోరాడే ప్రభుత్వం, రైతుల గురించే సేవ చేసే ప్రయత్నం. రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా రైతులకు ఏ విధంగా మేలు అవుతుందని మీరు కూడా సూచనలు ఇవ్వచ్చు. అవి కూడా మేము, ఎందుకంటే మీరు చూడుర్రి, మా మంత్రులు సెక్రటరియట్కి వస్తారు, ఆయన ఛాంబర్కి పోతే మినిస్టర్ క్వార్టర్స్ కలుస్తారు. మీరు ఎప్పుడన్నా కొన్ని పొద్దున 7 గంటలకు తుమ్మల నాగేశ్వరరావు గారి ఇంటికి పోయి రైతుల సమస్యలు విన్నాకనే వేరే వాళ్ళ సమస్యలు ఏంటి. ఆ విధంగా మా మంత్రి గారు పనిచేస్తారు కాబట్టి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా గజ్వేల్ ప్రాంతమే కాదు, మెదక్ మన సిద్దిపేట జిల్లాలో మా దృష్టికి తీసుకొస్తే తప్పక రైతులకు అందరికి సేవ చేసి ఆ పుణ్యం కాంగ్రెస్ పార్టీ కట్టుకునే విధంగా మేము కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. రైతుకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కూడా నకిలీ విత్తనాల గురించి కూడా మన ములుగులో పట్టుకుంటే కూడా మేము ఎవడైతే పట్టుకుంటో వాని మీద శిక్షించాలని పోలీసులకు కూడా చెప్పింది. ఆ విధంగా నకిలీ విత్తనాలు మీ దగ్గర దృష్టికి వచ్చినా మా దృష్టికి తీసుకురండి, తప్పక వాళ్ళకి న్యాయం అయ్యే విధంగా చేస్తాం. ఎందుకంటే మొన్ననే నేను నిన్న మన క్యాసారపోలు ఏదో విత్తనాలు వేస్తే రాలేదు అని అంటే ఆ షాప్ మీద కూడా యాక్షన్ తీసుకోమని మేము ఆఫీసర్ అని చెప్పాం, మన ఏడీ కూడా చెప్పింది. ఆ విధంగా రైతులు ఎక్కడ కూడా నష్టపోవద్దు, రైతులు బాగుపడితేనే మన రాజ్యం బాగుపడుతుంది, మన తెలంగాణ బాగుపడుతుంది, మన భారతదేశం బాగుపడుతుంది అనే ఆలోచనతోనే మేమందరం కూడా ఉన్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా రేవంత్ అన్న గారికి మీరందరూ కూడా మనం పెద్ద ఎత్తున ఆయనకు రుణపడి కృతజ్ఞత తెలుసుకునే విధంగా ఇక్కడ రైతులు ఉండాలని మరి ఒకసారి మీ ద్వారా కోరుకుంటున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.